చేస్తున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ కావచ్చు, రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి, అదేవిధంగా ఎంపీలు కావచ్చు కేశినేని చిన్ని, పురంధేశ్వరి, కిషన్ రెడ్డి, బండి సంజయ్, ఈటల రాజేందర్, సినీ రంగానికి సంబంధించి జూనియర్ ఎన్టీఆర్, చిరంజీవి, ఇట్లా ప్రతి ఒక్కరూ కూడా ఆయన లేని లోటు తీర్చలేనిది, ఆయన అందించినటువంటి సేవలు మరవలేనివి, ఓం శాంతి అంటూ కూడా ఆయన ఆత్మకు శాంతి చేకూరాలంటూ కూడా మాట్లాడుతున్నారు. ఈ ఎనభై ఎనిమిది సంవత్సరాల బ్ర బహుముఖ ప్రజ్ఞాశాలి రామోజీరావు ఇక లేరు అనే వార్తను జీర్ణించుకోలేకపోతున్నారు. అనేక మందిని జర్నలిజంలో కావచ్చు, లేదంటే అనేక వ్యాపార రంగాల్లో కావచ్చు ముందుకు తీసుకెళ్ళినటువంటి వ్యక్తి రామోజీరావు. ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, వేల సంఖ్యలో వేల సంఖ్యలో వారికి ఆదరణ కల్పించడం, ఏమీ తెలియనటువంటి వ్యక్తుల్ని ఈ రంగాల్లోకి తీసుకొచ్చి ఒక సెలబ్రిటీస్గా మన ముందు ఉంచేటటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది రామోజీరావే. ఎవరైనా ఒక వ్యక్తిని ముందుకు తీసుకెళ్ళాలి అంటే, లేదంటే ఆ సంస్థలోకి తీసుకోవాలంటే మీ అనుభవం అడుగుతుంటారు, లేదంటే మీరు నిరూపించుకుని రండి అంటుంటారు. కానీ ఆ నిరూపించుకోవడానికి ఒక స్టేజ్, ఒక మెట్టు వేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే రామోజీరావు. కొత్త వాళ్ళకి ఎప్పుడు కూడా ప్రోత్సహిస్తూ ఉంటారు. వాళ్ళని టాలెంట్ ఉంటే గనక ఏదైనా సాధించవచ్చు, కష్టపడండి, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ఎన్ని సమస్యలు వచ్చినా ఎదురొడ్డి నిలబడండి, ముందుకు సాగండి, అప్పుడే విజయం మిమ్మల్ని సాధిస్తోంది. ఒక రైతు బిడ్డగా తన ప్రస్థానం స్టార్ట్ చేసి, ఒక మీ ఒక పత్రికా రంగాన్ని స్టార్ట్ చేసి అక్కడి నుంచి ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు ఎదుగుతూ ఈ స్థాయిలో రామోజీరావు మనం చూస్తున్నాం. రామోజీరావుకి ఇద్దరు కుమారులు మనకు తెలుసు, కిరణ్, సుమన్. సుమన్ చేసినటువంటి పాత్రలు ఏదైతే రామోజీరావు కుమారుడు సుమన్ ఒక వెంకటేశ్వర స్వామి ఏ విధంగా కొలుస్తారో ఆయన ఆ విధమైన వేషం వేసుకుంటే గనక ఆ వెంకటేశ్వర స్వామి సంబంధించి నిజంగా ఆ ఏడుకొండలవాడు ఈ విధంగానే ఉంటాడా అనే విధంగా ఉండేవారు సుమన్. కళ్ళ ముందే కన్న కొడుకు చనిపోయినప్పుడు కూడా ఆ బాధనంతటినీ కూడా గుండెల్లోనే దిగమింగుకొని ఇంకా అనేక సంస్థలను రూపొందించి అనేక వేల మందికి ఉపాధి కల్పించినటువంటి వ్యక్తి రామోజీరావు. అటువంటి వ్యక్తి ఇక మన ముందు లేరు అనే వార్తను మనం చూస్తున్నాం. ఈరోజు ఉదయం ఆయన కన్ను మూసారని చెప్పి డాక్టర్లు ధృవీకరించారు. రైట్, నక్కా ఆనందబాబు గారు టీడీపీ ఎమ్మెల్యే మనతో పాటు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే నమస్తే అమ్మా.
సార్, ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు, ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. ఒక దుర్దినంగా మనం ఈ డేని చూడొచ్చేము. ఎంతో కష్టపడి పార్టీని అధికారంలోకి తీసుకురావడంలో తన వంతు ప్రయత్నం చేస్తున్నారు. అట్లాంటిది పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా ప్రమాణ స్వీకారం కాకముందే రామోజీరావు ఇక లేరు అనే వార్తని ఏ విధంగా చూస్తారు?
ఈరోజు నిద్ర లేవటమే.